PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ వీడియో ఢిల్లీ ప్రోగ్రాం గురించి మాట్లాడటానికి కానీ అప్లోడ్ చేస్తున్నాను. ఏంటి అంటే, క్రైస్తవుల గురించి మాట్లాడటానికి అసలు ఎవరు రారు. అలాంటిది మాట్లాడటానికి ఒక సమయం వచ్చింది. అసలు గవర్నమెంట్ క్రైస్తవుల్ని పట్టించుకోదు, కానీ అలాంటిది మన సమస్యలన్నీ చెప్పుకోవటానికి, మనం నిరసన తెలియజేయడానికి ఒక సమయం వచ్చింది. అది ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర 23వ తేదీ ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఆల్ ఇండియా అందరూ, ఇండియాలో భారతదేశంలో ఉండే క్రైస్తవులందరూ కూడా అన్ని స్టేట్ల నుంచి తరలి వస్తున్నారు. దయచేసి నా మనవి ఏంటంటే, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది వస్తే మన గళాన్ని వినిపించాలి ప్రభుత్వానికి, మన నిరసన వాళ్ళకి తెలియచేయాలి. ఎందుకంటే ఈ రోజున క్రైస్తవులకు వాల్యూ లేకుండా పోతుంది. విలువతో పాటు అసలు క్రైస్తవులను పట్టించుకునే నాదుడు కూడా లేడు. మనం సువార్త ప్రకటించడానికి వెళ్తే కొట్టేసి Bible ని కాలబెట్టేసి పంపించేస్తున్నారు. మనం చర్చిలు కట్టుకుంటే పర్మిషన్ లేవని కూలగొట్టేస్తున్నారు. ఇంకా మణిపూర్లో అయితే మీకు అందరికీ తెలుసు, మన ఆడపిల్లలందరినీ బట్టలు లేకుండా తిప్పారు, రేప్ చేశారు, చాలా గందరగోళ పరిస్థితిని సృష్టిస్తున్నారు క్రైస్తవుల్ని అనేక మంది. అట్లాగే ప్రవీణ్ పగడాల గారు చనిపోయినారు. వాళ్ళు మందు దాగే చనిపోయారని కేసును కూడా క్లోజ్ చేసిన పరిస్థితి మనందరికీ తెలుసు, ఏం జరిగింది ఏంటి అనేది. కాబట్టి ఆ సుప్రీంకోర్టులో ఆ మత మార్పిడి కేసు అలాగే పెండింగ్లో ఉండిపోయింది. ఇట్లాంటివి చాలా సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యంగా నార్త్ ఇండియాలో సేవ చేసే వాళ్ళని అరెస్ట్ చేసేస్తున్నారు. అనేక మంది మిషనరీ పరిచర్య నిమిత్తం అంతర్రాష్ట్రాల్లో చేస్తూ ఉన్నారు. వాళ్ళని చాలామంది వందల సంఖ్యలో జైల్లో వేశారు. బెయిల్స్ కూడా రావట్లేదు. నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశారు. ఒక సువార్త పత్రిక ఇస్తే 7 సంవత్సరాల జైలు శిక్ష, 10 లక్షల రూపాయల జరిమానా, వీలైతే రెండు కూడా. ఆ టైప్లో ఇంకా రాబోయే కాలంలో అనేక చట్టాలని మార్చబోతున్నారు. కాబట్టి మనకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి కనుక ఆ హక్కుల్ని కాపాడుకోవాలి. మనకంటూ కొన్ని ప్రత్యేకమైన చట్టాలను తీసుకురావాలి. వీటన్నిటి గురించి మాట్లాడటానికి కొంతమంది పెద్దలు ఈ సభను ఏర్పాటు చేశారు. ఆగస్టు 23వ తేదీ అనగా శనివారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు. దీనికి కొంతమంది క్రైస్తవుల తరపున మాట్లాడటానికి కొంతమంది పెద్దలు వస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల నుండి మాజీ ఎంపీ, అమలాపురం ఎంపీ హర్షకుమార్ గారు, అట్లాగే మాజీ ఐఏఎస్ ఆఫీసరు విజయ్ కుమార్ గారు, అట్లాగే ఇంకొక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సునీల్ కుమార్ గారు, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు. మనమేమో ఇలాంటి వాటికి అసలు బయటికి రాము, వాళ్ళు ఎవరో పెట్టుకుంటున్నారు సభ, మనకేంట్లే అని అనుకుంటున్నాం. మరి మనమేమో సువార్తని ప్రకటించేది లేదు, ఆ దెబ్బలు మనకు పడేది లేదు, మనమేమో సైలెంట్గా ఉంటే కాదు. మన చర్చిల్లో నాలుగు గోడల మధ్య ఎన్ని రోజులు మనం బోధాలు చేసుకున్నా మన క్రైస్తవులకే తప్ప అన్యులకైతే ఎవరికి కూడా సువార్తను ప్రకటించలేము. అన్యులకి సువార్తను ప్రకటించడానికి మనం అసలు ఎప్పుడు బయటికి వెళ్ళాం. వెళ్ళే వాళ్ళకేమో కనీసం విలువ లేదు, కనీసం ఒక సెక్యూరిటీ లేదు, వచ్చే వరకు కూడా వాళ్ళకి అసలు ఒక భరోసా లేదు. ఇంట్లో నుంచి సువార్త చేయడానికి బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాడా లేదనేది కూడా గ్యారంటీ లేదు. కాబట్టి తెలుగు క్రైస్తవులంతా కూడా గమనించాలి. సమయము ఆసన్నమైంది, మళ్ళీ ఇలాంటి సమయం ఎప్పుడు రాదు. క్రైస్తవులకు అసలు పర్మిషన్ దొరకటమే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర చాలా తక్కువ. అలాంటిది ఇప్పుడు మనకి పర్మిషన్ కొంతమంది పెద్దోళ్ళు పాపం పోరాడి తీసుకొచ్చారు. మనం అందరం వెళ్ళి మన గళాన్ని అక్కడ విప్పితే ప్రభుత్వం అప్పటికన్నా కళ్ళు తెరిచి మనకి ఉండాల్సిన హక్కుల్ని ఉంచుతూ అనేకమైన కొత్త చట్టాలను తీసుకొని రావాలని, మనకి రక్షణ కల్పించాలని, మనం కూడా స్వేచ్ఛగా అన్ని మతాలకి ఉన్నట్లుగానే మనం కూడా స్వేచ్ఛగా సువార్తను ప్రకటించుకోవడానికి, చర్చిలో ఆరాధనలు జరుపుకోవటానికి గవర్నమెంట్ వారు స్పందించి ఇంకా కొత్త చట్టాలను కూడా మనకు కల్పించడానికి మనమంతా కూడా మాట్లాడాల్సిన సమయం ఆసన్నమైంది. కనుక ఆ దగ్గరలో ఉండేవాళ్ళు, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో, చుట్టూ రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు, ముఖ్యంగా మన తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వస్తే మన గళాన్ని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర వినిపిస్తే గవర్నమెంట్ కొంచెం అయినా స్పందిస్తుందని నా ఆలోచన. అట్లాగే మన పెద్దల పాపం చాలా ఖర్చుతో కూడి సభలు పెడతా ఉన్నారు. మనమేమి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం వెళ్ళి మనకు ఉండాల్సిన బాధ్యత ప్రకారం, మన బాధ్యత మేరకు మనం కూడా క్రైస్తవులం కనుక, దేవుని బిడ్డలం కనుక, మన బాధ్యత ప్రకారం మనం కూడా వెళ్ళి కనీసం ఒక 2 నిమిషాలు మాట్లాడితే మన ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి అర్థం అవుతాయి. కాబట్టి క్రైస్తవులు ఫ్యూచర్లో ఎలాంటి అవకాశాలు వినియోగించుకోకపోతే ఇంకా కూడా చాలా బాధలు పడాల్సి వచ్చింది, చాలా ఇబ్బందులకు గురి చేస్తారు, అవసరమైతే చట్టాలే మార్చేస్తారు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు మన గళాన్ని విప్పి ప్రభుత్వం వారికి వినిపించాలి. ఓకే, ఈ విషయానికై అనేక మంది తరలి రండి, రాలేని వారు ప్రార్థించండి. 23వ తేదీ శనివారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర క్రైస్తవుల నిరసన సభ. ఓకే, ఈ సభ కొరకై మీరంతా కూడా ప్రార్థించండి. అనేక మంది వీలుంటే ఇక్కడ పాల్గొనండి. Thank you. Praise the Lord.
ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు, సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై.